నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో గోబీ ఫ్రై చాలా టేస్టీగా ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో దానికోసం నేను ఒక మీడియం సైజ్ గోబీ తీసుకొని చిన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులోకి వాటర్ యాడ్ చేసుకొని కొంచెం సాల్టు, చిటికెడు పసుపు వేసుకొని వాటర్ బాగా హీట్ అవుతున్నప్పుడు ఈ గోబీనంతా ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి వేసుకొని కలుపుకుంటూ ఒక 5 to 10 minutes పాటు కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్ మీద. లైట్గా కుక్ అయిన తర్వాత ఒక హాఫ్ కుక్ అయితే సరిపోతుంది. ఇలా కుక్ చేసుకున్న ఈ గోబీని ఉడికిపోయింది కదా, ఇప్పుడు తీసేసి వాటర్లోంచి తీసుకొని పక్కకు పెట్టుకుందాము. సో ఇప్పుడు పాన్ పెట్టుకొని పాన్లోకి పల్లీలు ఒక 2 స్పూన్స్ అండ్ జీలకర్ర ఒక హాఫ్ స్పూను, ధనియాలు ఒక స్పూను వేసుకొని వీటిని లో ఫ్లేమ్ మీద మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి పల్లీలు. తర్వాత ధనియాలు వేసుకోవాలి, ఒక స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు, కారానికి సరిపడా మనం ఎంత తింటామో అంత, నేను లైట్గా వేసాను, కారం ఎక్కువ అవుతుందని. కారం వేసేసి మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు కూర కోసం పాన్ పెట్టుకొని పాన్లోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి చిన్న మీడియం సైజ్ ఆనియన్ ఒకటి తీసుకున్నాను. ఆవాలు జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఆనియన్ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. పోపు దినుసులు కూడా వేసుకొని పచ్చిశనగపప్పు ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోకి వెల్లుల్లి వేయాలండి. క్రష్ చేసుకొని పెట్టుకున్నాను వెల్లుల్లి, క్రష్ చేసుకున్న వెల్లుల్లి అండ్ మీడియం సైజ్ ఆనియన్ ఒకటి వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై, కరివేపాకు కూడా వేసుకొని పచ్చిమిర్చి 2 పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని కాస్త వేగిన తర్వాత ఇవన్నీ కాస్త వేగాలి. తర్వాత ఇందులోకి ఉడికించి పెట్టుకున్న గోబీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 5 to 10 minutes పాటు ఈ విధంగా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసామంటే కరెక్ట్గా ఇవన్నీ ఈ తడి లేకుండా కుక్ అవుతుంది అనమాట. సో లాస్ట్లో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా కార పౌడరు, ఆ కార పౌడర్ వేసుకొని కలుపుకొని ఒక 1 మినిట్ పాటు సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ గోబీ ఫ్రై చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇది సాంబార్లోకి, పప్పులోకి అండ్ రసంలోకి ఎందులోకైనా సూపర్ ఉంటుందండి సైడ్ డిష్గా. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన గోబీ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూస్తూనే ఉండండి. చూసారు కదా, చాలా చాలా బాగుంది. ఇలా సర్వ్ చేసుకొని టేస్ట్ చేయడం అంతే. చూస్తూనే ఉండండి. Thanks for watching.